ఆంధ్రప్రదేశ్లో ముగిసిన పోలింగ్, పెరిగిన ఓటింగ్ శాతం ఎవరికి లాభం చేకూర్చే అవకాశం ఉందంటారు?
మరి 175కి 175 వస్తాయి అని చెప్పేసి ఆపద్దారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, జగన్ మోహిని గారు అనాలి మిమ్మల్ని. ఎందుకంటే మరి మోహినీలకే తెలుస్తుంది. మరి మోహిని అయితే ఓం బూమ్ అని చెప్పేసి మాయమంత్రంతో మాట్లాడితే, అందుకే 175కి 175 గెలుస్తావు అని చెప్పేసి నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఒక మీ ఐప్యాక్ టీంతో, అదే డూప్లికేటా ఫేకా పనికిమాలి టీం అది, ఆ టీంతో ఒక సెల్ఫీలు తీయటం, ఆ సెల్ఫీలు పెద్ద మీడియాని పిలిచి మీడియా ముందు మొత్తం ఏదో మేము ఇరగదీసాం పగలు తీసాం అని చెప్పేసి ఐప్యాక్తో పెద్ద పోజులు ఇచ్చి ఫోటోలు పెట్టి మీ మీ మీడియా ఉంది కదా నీది, మరి ఏ మీడియా అంటారో మరి దాన్ని నీకే తెలియాలా, ప్రజలకు కాదు తెలియాల్సింది. లెగిస్తే ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వేం చెప్పాలా? మా ఎమ్మెల్యేలు పనితీరు, నా పనితీరు చూసి నేనేం సంక్షేమాలు చేశానో దాని గురించి చెప్పాలి తప్ప, నా ఐప్యాక్ టీం చేసింది, మేము అరాచకాలు చేశాం, ప్రజలు మాకే వేశారు ఓట్లు అని చెప్పేసి నువ్వు 175కి 175 అని చెప్పి చెప్పుకొని మరి లండన్ పారిపోయావు. లండన్ పారిపోయావు అంటే ఒక దొంగ అయితేనే పారిపోతాడు. ప్రజల సంక్షేమం చూడాలి కదా. ఈ రోజున సిఎస్ చీఫ్ సెక్రటరీ చేతిలో ఉంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మరి ఆయన పనితీరు చూసాం కదా. ప్రజలకు మరి ఫస్ట్ తారీఖు మరి ఫంక్షన్లు ఇవ్వాలా, ఇస్తున్నాడా? అవన్నీ ఏమి లేదు. నీ చెప్పు చేతల్లో ఉండారు. నువ్వు ఎలా కీ ఇస్తే అలా కీ ఇచ్చినట్టు నడుస్తూ నీ అధికారుల్ని గుప్పెట్లో పెట్టుకొని మరి వాళ్ళకి ఎంత మరి డబల్ జీతం ఇస్తున్నావో త్రిబుల్ జీతం ఇస్తున్నావో కూడా తెలీదు. మరి ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నావు? ఆల్రెడీ రావణ కష్టం అయిపోయింది. ఏ వ్యవస్థను చూసినా కుప్పకూల్చావు. ఒక విద్యా వ్యవస్థ అనేది కరెక్ట్ లేదు, ఒక ఎడ్యుకేషన్ లేదు, ఒక ఉపాధి లేదు, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చే పరిస్థితి లేదు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో కూడా నువ్వు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నావంటే నీకు రెండోసారి ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలో చెప్పు. నేను ఇది చేశాను, ఇదిగో ఈ రాష్ట్రానికి ఈ బాగుపడి చేశాను. నువ్వు పరిపాలన మొదలుపెట్టిన కానీ విధ్వంసంతోనే మొదలుపెట్టావు తప్ప ఏనాడు అభివృద్ధి మీద కానీ ఎక్కడ కూడా నువ్వు చేయలేదని మేము చెబుతున్నాం ఇప్పటికి కూడా.
పెరిగిన ఓటింగ్ శాతం, అందులో ముఖ్యంగా పెరిగిన మహిళా ఓటింగ్ శాతం మాకే అనుకూలిస్తుంది అని చెప్పి ముఖ్యంగా ప్రధానంగా అధికార పక్షం అయితే చేస్తున్న వాదన, వైసీపీ నాయకులు చేస్తున్న వాదన. మరి ఇందులో వాస్తవం ఉందంటారా?
మహిళలు ఏ విధంగా ఇస్తారు?
నేను ఎక్కంలోనే పూర్తి మద్య నిషేధం అన్నావు, మరి వాళ్ళ తాడులు తెంచుతున్నావు. మరి ముండమోపోళ్ళు అయ్యి వాళ్ళు మరి పిల్ల జలాలని మరి ఎట్టా పోషించుకోవాలా? మరి ఏ రోజు కూడా వాళ్ళు బయటికి రాని పరిస్థితిలో భర్త సంపాదించిన 500 600 సంపాదన ఉంటే ఆ 500 600లో కూడా 400 రూపాయలు నువ్వు అమ్మే చీపు నిక్కరికి 400 రూపాయలు పోతే 200 రూపాయలు మిగులుతాయి. ఆ 200 రూపాయలతో కుటుంబం ఎలా గడుస్తుందో మరి నిన్ను ఎదురు క్వశ్చన్లు కూడా వేశారు ఆడవాళ్ళు, మహిళలు ఏ విధంగా వేస్తారు? నీకు ఇవాళ 80% 90% ఓటింగ్ అయ్యిందంటే దాని గురించి నువ్వు 2014 ఎంత శాతం మీద గెలిచావో నీకు తెలుసు. ఇవాళ నీ పరిస్థితి దారుణంగా ఉంది కాబట్టి మరి ఇక్కడ దోసిన సొమ్ముతో మరి నువ్వు లండన్ పారిపోయి మరి కోట్ల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు, మరి ఒక ఫ్లైట్ పోతే రెండో ఫ్లైట్ కూడా నీ పక్కనే ఉందని చెప్పేసి మరి అసలు ప్రజలకు కూడా తెలిసింది. చూస్తున్నారు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఈ నాయకుడు ఏం చేశాడు, ఏం చేయలేదు, ప్రజలకు ఏం ఉపయోగపడేటట్టు చేశాడు. పథకాలు ఇచ్చానంటే ఏ పథకాలు ఇచ్చావు? అమ్మ ఒళ్ళు ఇచ్చావు, ఒక చేత్తో ఇచ్చావు, ఒక చేత్తో లాక్కున్నావు. మరి ఎన్ని దారుణమైన పరిస్థితులు కదా, ఎంత దారుణంగా ఉందంటే మరి ఉద్యోగస్తులు మరి నీ మీద ఎందుకు రివర్స్ అయ్యారు? మరి ఆ రోజున దొంగచాటున రైలుకి మరి పిచ్చి వేషాలతో, చినిగిపోయిన గుడ్డలతో మరి వాళ్ళు కనీసం 1 లక్ష రూపాయలు జీతగాళ్ళు వాళ్ళు, మరి అలాంటి వాళ్ళు నీ మీద ఎదురు తిరిగి ఆ వేషాలతో విజయవాడ ధర్నాకు వస్తే వాళ్ళ దారుణమైన అరెస్టులు చేసి వాళ్ళని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి ఇంత దుర్మార్గంగా చేసిన ఒక ముఖ్యమంత్రి ఒక చరిత్రలో నిలబడిపోతావు నువ్వు. ఇంత దుర్మార్గమైన పరిపాలన ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఇంత ఒక దరిదాపు మనకి 60-70 సంవత్సరాల నుంచి మనకి ఎలక్షన్లు జరుగుతున్నాయి. మరి ఇలాంటి దరిద్ర పరిపాలన చూసి మరి ఉద్యోగస్తులు కూడా మరి నా బ్యాలెట్ బాక్సులు చూసాం కదా, కనీస సౌకర్యం, మంచినీళ్ళ సౌకర్యం పెట్టలేదు నువ్వు. కనీసం వాళ్ళకి ఏ విధంగా కావాలో ఏం చేయాలో కూడా తెలియక నీ పరిపాలన విధానం. మరి శాఖలన్నీ ఎవరి దగ్గర ఉండి ఏదో అంటున్నారు కదా, ఆ సద్దలు, రాగులు, జొన్నలు, ఇలాంటి వాళ్ళకి మరి లెగిస్తే మీడియా ముందుకు రావటం, స్టేట్మెంట్ ఇవ్వటం ఏమిటండి ఇది? ఇది పరిపాలన విధానం ఏనంటారా? మంచిదా? ప్రజలు మేలు కోరే పరిపాలన అయితే మీరు చేయండి. మీరు ఇంత గగ్గోలు పెట్టి పోలీస్ వ్యవస్థను మీ చేతిలో పెట్టుకొని ప్రతిపక్ష పార్టీ అనేది లేకుండా వాళ్ళ ఉక్కుపాదం మోపుతూ వాళ్ళ మీద కేసులు పెడుతూ ఇప్పుడు కూడా ఈనాటికి కూడా ఎలక్షన్ అయిపోయి 13వ తారీఖు అయింది, ఈనాటికి కూడా మీ చేతిలో పోలీస్ వ్యవస్థ ఉంది కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి నిర్బంధకాండలో ఆడవాళ్ళని చూడకుండా, పిల్లల్ని చూడకుండా వాళ్ళ ఇళ్ళ ముందు రాళ్ళు, కర్రలు, మరి పోలీసు మరి పెట్రోల్ బాంబులు అంటున్నారు ఏంటో మరి మేము ఎప్పుడూ చూడలేము ఈ పెట్రోల్ బాంబులు. అదేదో బీరు బాటిల్లో ఒత్తులు పెట్టి బాంబులు మేము ఒకప్పుడన్నీ విన్నాం, నాటు బాంబులు అనేది చూసాం. కానీ మరి పెట్రోల్ బాంబులు ఏంటో పరిస్థితి ఏంటో మరి చూడు, దారుణమైన పరిస్థితి. వాళ్ళ బాటిల్లో పెట్రోల్ కొట్టే పరిస్థితి లేదు పెట్రోల్ బంకుల్లో. మేము కొట్టమయ్యా, ఇది ఎన్నికల కమిషనర్ గారు చెప్పారు చెప్పి.
మరి ఎన్నికల కమిషనర్ మరి సిట్ అనేది వేసింది, మరి సిట్లో అన్ని వివరాలు తెలుసుకోవాలి కదా, వాళ్ళు వచ్చి డైరెక్ట్ చూడరు కదా. అన్ని వివరాలు తెలుసుకొని ఇవాళకి బయటపడింది మీరు చేసిన నేరాలు ఘోరాలు, ఇంత దారుణమైన పరిస్థితులు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇందాక మీరు లండన్ పారిపోయాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, కానీ బొత్స సత్యనారాయణ చెప్తుంది ఏంటంటే చంద్రబాబు పారిపోయాడు లండన్, ఆ అమ్మాయి విదేశాలకు పారిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు అంటూ మరి బొత్స సత్యనారాయణ చెప్తున్నారు కదండి.
మరి ఎలక్షన్ అవంగంలోనే ఒక దేవాలయాన్ని సందర్శించి వచ్చాడు వారి ఫ్యామిలీతో. నువ్వు ఏ దేవాలయానికి వెళ్ళావు? మరి నువ్వు యేసు భక్తుడివేని అంటున్నావు కదా, ప్రభు భక్తుడు అంటున్నావు కదా, మరి చర్చి కన్నా వెళ్ళాలి కదా. కనీసం ఒక పాస్టర్ చేత నువ్వు మరి నీ పాస్టర్లే ఈరోజున ఎదురు తిరిగి జగన్మోహన్ రెడ్డిని నమ్మొద్దు, నమ్మి మళ్ళీ ఓట్లేస్తే నిలువున నిట్ట నిలువున ముంచుతాడు మన ఆంధ్రప్రదేశ్ని, బీహార్ రాష్ట్రం మనం అనుకోకూడదు, ఇలాంటి ముఖ్యమంత్రులు వస్తారని మనం కలలో కూడా ఊహించలేదు అని చెప్పి గగ్గోలు పెడుతూ మీ లూథరను అది ఇది
దాని గురించి ఎందుకులేండి అసలు ఇక్కడ మతాల ప్రస్తావన, కులాల ప్రస్తావన వద్దు.
వాస్తవంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇతను క్రిస్టియన్ మతానికి ప్రోత్సహించిన వ్యక్తే, ఇతను క్రిస్టియనే, క్రిస్టియన్ ఒరిజినల్గా క్రిస్టియనే ఇతను. మరి మరి వీళ్ళు దేవుని ప్రార్థన చేస్తారు, మరి దేవుని ప్రార్థన చేసినప్పుడు కనీసం వారి మద్దతన్నా కావాలి కదా. కనీసం వాళ్ళ వ్యవస్థల్లో కూడా ఇంత వ్యతిరేకం ఉందంటే దీన్ని ఎంతమైన దారుణమైన పరిస్థితి. ఇలాంటి ముఖ్యమంత్రిని మేము ఏనాడు చరిత్రలో చూడలేదని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక అసలు ఏకంగా ముహూర్తం పెట్టేశారు ప్రమాణ స్వీకారానికి. వైజాగ్లో ప్రమాణ స్వీకారం 9వ తారీఖు ఉదయం 9:38 ప్రమాణ స్వీకారం అని చెప్పి వైవి సుబ్బారెడ్డి చెబుతున్నారు, మరి బొత్స సత్యనారాయణ చెప్తున్నారు కదా.
వాస్తవంగా ఓట్లేసిన ప్రజలకు తెలుసు, ప్రజానాడి ప్రజలకు తెలుసుద్ది తప్ప మీకు ఎలా తెలుస్తుంది? బ్యాలెట్ బాక్స్లో ఉంది మీ జీవిత చరిత్ర. మీ జీవిత చరిత్ర రేపు 4వ తారీఖు, జూన్ 4వ తారీఖున రేపు మీ జాతకం మీరు గెలుస్తున్నారో ఓడిపోతున్నారో ఇది ప్రజలు క్షుణ్ణంగా పరిశీలించి 5 ఏళ్ల పరిపాలనని ఎలా ఇవ్వాలి, ఎవరు వస్తే అభివృద్ధి చెందిద్ది, ఎవరొస్తే మన భవిష్యత్తు బాగుంటుంది, ఎవరొస్తే ఈ రాష్ట్రం బాగుపడిద్ది అని చెప్పేసి వారు క్షుణ్ణంగా ఓట్లేయటం జరిగింది. ప్రజలు ఎప్పుడు కూడా మంచి నిర్ణయం తీసుకుంటారు తప్ప చెడు నిర్ణయం తీసుకోరు. ఆ విషయం ప్రతి దేశంలో కూడా ఇది ఇలాగా ఓటు హక్కు అనేది ఉంటుంది. ఈ ఓటు హక్కు ప్రతి పౌరుడు కానీ ప్రతి మహిళ కానీ వినియోగించుకోవాలి. ఇది మనకి భారతదేశం మన ఓటు హక్కు ఇచ్చింది. మనం బ్రతికున్నామా లేదా, మనం ఎవరిని ఎన్నుకోవాలి, మంచి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి ఈ మంచి తీర్పిస్తారు ప్రజలు కూడా. రేపు రాబోయే రోజుల్లో మీరు చిత్తు చిత్తుగా వైసీపీ పార్టీ అనేది చిత్తు చిత్తుగా ఓడిపోతుంది, దానిలో డౌటే లేదు. ఇది ఆంధ్ర ప్రజల నాడి.
Thank you.